ఆ నియోజకవర్గం గెలిస్తే చాలు మంత్రి పదవి పక్క. ఇక్కడ నుంచి గెలిచిన ఆ ముగ్గురికి ఆ మంత్రి పదవి దక్కడంతో వచ్చే ఎన్నికల్లో ఆ సీటుకు డిమాండ్ పెరిగింది. అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీలోనూ ఆ సీటు కోసం డజన్ల కొద్దీ నేతలు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ప్రతిపక్ష టీడీపీలో కూడా పోటీ మరింత పెరిగింది. అంతటితో ఆగకుండా ఏకంగా క్యాప్ రాజకీయాలు కూడా మొదలుపెట్టారంటే ఆ సీటు వేడి ఏ రేంజ్లో ఉందో ఒక్కసారి ఆలోచించండి మరి. కొంతమంది అయితే పార్టీ అధినేతల ఆశీస్సుల కోసం తెగ ఆరాటపడుతున్నారు. ఇంతకీ ఎక్కడా నియోజకవర్గం, ఎవరా నేతలు, ఒక్కసారిగా ఆ సీటుకు ఎందుకంత డిమాండ్ పెరిగింది, అసలు బరిలోకి దిగుతున్న ఆ నేతలెవరు? Let's watch the story.
CM సొంత జిల్లాలోని కడప అసెంబ్లీ స్థానం ఇప్పుడు జిల్లాలోని హాట్ టాపిక్గా మారింది. అవును, ఉమ్మడి కడప జిల్లాలోని అన్ని స్థానాలకు ఇక్కడి నుంచే రాజకీయాలు, ఆదేశాలు కూడా జారీ అవుతుంటాయి. అటువంటి స్థానంలో ఒకప్పుడు పోటీయే లేకుండా ఉండేది. అధిష్టానం ఎవరి పేరు ప్రకటిస్తే వారే బరిలో నిలబడేవారు. కానీ బ్యూటీ ఫర్ ఏ చేంజ్ అంటూ ఈసారి పోటీకి ఆశావహుల సంఖ్య మామూలుగా లేదట. అవును, ఎవరికి వారుగా అధిష్టానం పెద్దలతో కృషి చేస్తున్నారట. ఎందుకు ఈ నియోజకవర్గానికి అంత డిమాండ్ అంటే అసెంబ్లీలో అధ్యక్ష అనడంతో పాటు ఆ మంత్రి పదవి వరిస్తుందని సెంటిమెంట్ ఉందట. అందుకే ఇప్పుడు రెండు ప్రధాన పార్టీల్లో డజన్ల కొద్దీ నేతలు పుట్టుకొస్తున్నారు. అయితే టీడీపీ నుంచి 1999 ఎన్నికల్లో గెలిచిన ఖలీల్ భాషాకు మంత్రి పదవి వరించింది. 2004లో గెలిచిన అహ్మదుల్లాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి పదవి వరించింది. 2014లో అంజద్ బాషా గెలిచిన టీడీపీ అధికారంలోకి రావడంతో కడప అసెంబ్లీలో మంత్రి లేకపోయే. 2019 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అంజద్ బాషా ఉప ముఖ్యమంత్రి పదవి చేపట్టడంతో కడప అసెంబ్లీ మంత్రి పదవికి కేరాఫ్ అడ్రస్గా మారింది. మరోపక్క టీడీపీ నుంచి కడప అసెంబ్లీ ఇన్ఛార్జిగా మాధవిరెడ్డి కొనసాగుతున్నారు. టికెట్ కూడా దాదాపు ఖరారైనా ఇప్పటికీ టికెట్ ప్రయత్నాలు కొనసాగుతున్నాయట. మొన్నటి వరకు ఇన్ఛార్జిగా ఉన్న అమీర్ బాబు, కలాం ఖాన్, పల్లె ఉమాదేవి టికెట్ కోసం తీవ్రంగా కృషి చేస్తున్నారు. నాన్ లోకలైన మాధవిరెడ్డికి టికెట్ ఎలా ఇస్తారని సెపరేట్ గ్రూప్గా ఏర్పడి ప్రచారం చేసుకుంటున్నారు. మాజీ మంత్రి అహ్మదుల్లా సైతం టీడీపీ నుంచి టికెట్ రేసులో ఉన్నారని కడప రాజకీయ సర్కిల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ హయాంలో మంత్రిగా పనిచేయడం, నియోజకవర్గంలో మంచి పట్టు కలిగిన నేత కావడంతో చంద్రబాబు స్వయంగా చెప్పారంటూ ఆ పార్టీలోకి వర్గాలు చెప్పుకుంటున్నాయి. ఇలా ఎవరికి వారు టీడీపీ అధినేత చంద్రబాబుకు తమ సత్తాను చూపించుకుంటున్నారు. మరికొందరు మాత్రమే బరిలో నిలిచే వ్యక్తిని నేను అంటూ అప్పుడే ఎన్నికల ప్రచారం సైతం మొదలుపెట్టారు. దీంతో ప్రతిపక్ష పార్టీ అయిన తెలుగుదేశంలో గ్రూప్ రాజకీయాలు మొదలుపెట్టారు. పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తున్న తెలుగు తమ్ముళ్లు మాత్రం ఎవరితో నడవాలో తెలియక ఒకింత తలలు పట్టుకుంటున్నారు. ఇలాగే కొనసాగితే అధికార వైసీపీకి మళ్లీ గెలిచే అవకాశం సునాయాసమవుతుందని జిల్లాలోని సీనియర్ నాయకులు అంటున్నారు. టీడీపీ అధినేత ఎలా స్పందిస్తారో అనేది వేచి చూడాల్సిందే. మరోవైపు అధికార పార్టీ నుంచి రెండుసార్లు గెలిచిన ఉప ముఖ్యమంత్రిగా అంజాద్ బాషా దాదాపు టికెట్ ఖరారైన ఆశావహులు తీవ్రంగా కృషి చేస్తున్నారట. టీడీపీ నాన్ మైనారిటీ నేతకు టికెట్ కేటాయిస్తే వైసీపీ కూడా నాన్ మైనారిటీ నేతకు టికెట్ కేటాయిస్తారని వైసీపీలోనూ కొంతమంది ఎదురు చూస్తున్నారు. అందులోనూ మొదటి వరుసలో పార్టీలోని కీలక నేతలైన మేయర్ సురేష్ బాబు, కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి, అఫ్జల్ ఖాన్ లాంటి నేతలు తీవ్రంగా కృషి చేస్తున్నారు. మరోవైపు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేకే సీటు కేటాయిస్తే అధికార వైసీపీకి ఓటమి తప్పదు అని జిల్లాలోని కొంతమంది సీనియర్ నేతలు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. కడప అసెంబ్లీ స్థానం మైనార్టీ రిజర్వేషన్ కావడంతో జిల్లాలోని సీనియర్ వైసీపీ నేత అఫ్జల్ ఖాన్ సైతం ఈసారి ఎమ్మెల్యే టికెట్ కోసం కృషి చేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పటికే ఆ దిశగా వైసీపీలోని స్టేట్ క్యాడర్తో ప్రయత్నాలు చేస్తున్నారని జిల్లాలో జోరుగా ప్రచారం సాగుతోంది. మరోవైపు ప్రస్తుత కడప మేయర్ సైతం ఈసారి కడప అసెంబ్లీ బరిలో నిలబడ్డానికి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే కడపలోని అత్యధికంగా ఉన్న ముస్లిం మైనార్టీ ఓటర్లను సైతం ఆయన తన దారిలోకి తెచ్చుకున్నారు. అంతేకాకుండా కడపలో ఎటువంటి కార్యక్రమాలు చేపట్టినా అందులో ఆయన తన ప్రత్యేకతను చాటుకున్నారు. వాస్తవానికి జిల్లాలో మైనార్టీ మంత్రి ఉన్నప్పటికీ ఎక్కువ మంది స్థానిక మేయర్ సురేష్ బాబు దగ్గరే ఉన్న తమ సమస్య విన్నవించుకుంటున్నారు. వైసీపీలోని మరో నేత ప్రస్తుతం కమలాపురం ఎమ్మెల్యే సైతం ఈసారి కడప బరిలో నిలబడ్డానికి ప్రయత్నాలు చేస్తున్నారని మరోవైపు ప్రచారం సాగుతోంది. అయితే కడప అసెంబ్లీ స్థానంలో ఎవరిని బరిలో నిలపడానికి వైసీపీ అధినేత ఎవరి వైపు మొగ్గు చూపుతారు అనేది తెలుసుకోవాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే అంటున్నారు. నిన్న మొన్నటి వరకు రెండు పార్టీల మధ్య పోరు నడుస్తుంటే అనూహ్యంగా జనసేన సైతం బరిలోకి కడపలో పాగా వేయడానికి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పటికే కడప అసెంబ్లీ పరిధిలో సైతం జోరుగా గ్లాస్ ప్రచారం కొనసాగుతోంది. అంతేకాకుండా నియోజకవర్గం మండల స్థాయిలో సైతం క్యాడర్ని ఏర్పాటు చేశారు. మరోవైపు గ్రామీణ స్థాయిలో కూడా తమ గ్లాస్ గుర్తుకు ఓటు వేసేలా జనసేన కార్యక్రమాలు చేపట్టింది. అయితే ఒకవేళ జనసేన టీడీపీ పొత్తు పెట్టుకుంటే ఎవరికి ఓటు వేయాలనేది కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. మరోవైపు జనసేన టీడీపీ పొత్తులో భాగంగా సీటు జనసేనకు కేటాయించాలని ఆ party Kadapa assembly incharge Sunkara Srinivas అధినేత పవన్ దృష్టికి తీసుకువెళ్లారు. మరోవైపు జిల్లాలోని జనసేన కార్యకర్తలు కూడా ప్రచారం సైతం మొదలుపెట్టారు. ఒకవేళ పొత్తులో భాగంగా కడప అసెంబ్లీ స్థానం ప్రతిపక్ష పార్టీ టీడీపీకి కేటాయిస్తే జనసేన యొక్క మద్దతు టీడీపీకి పూర్తి స్థాయిలో ఉంటుందని కడప జనసేన ఇన్ఛార్జి శ్రీనివాస్ తెలిపారు. ఒకవేళ వచ్చే ఎన్నికల్లో జనసేన ఎవరితోనూ పొత్తు లేకుండా బరిలో దిగేందుకు సిద్ధమైతే కడప అసెంబ్లీ సీట్ హీట్ మరింత పెరిగే అవకాశం ఉంటుంది. దీంతో ద్విముఖ పోటీ కాస్త త్రిముఖ పోటీ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఏదేమైనా నిన్న మొన్నటి వరకు ఉన్న లెక్కలు వేరు, ప్రస్తుతం ఉన్న లెక్కలు వేరు. కడప అసెంబ్లీ అంటే అందరికీ మొదట గుర్తుకొచ్చేది ఆ మంత్రి పదవి. దీంతో రిజర్వేషన్తో సంబంధం లేకుండా బరిలో దిగేందుకు లీడర్లేమాత్రం వెనకడుగు వేయడం లేదు. మరి అధికార ప్రతిపక్ష పార్టీలు ఎన్నికల నియమావళి ప్రకారం ఎవరికి కేటాయించిన స్థానాల్లో వారికే కేటాయిస్తారా, లేక రిజర్వేషన్ను పక్కన పెట్టి కొత్త వారికి అవకాశం కల్పిస్తారా అనేది వేచి చూడాల్సిందే. మొత్తానికి కడప అసెంబ్లీ సీట్ హీట్ ఇప్పుడు జిల్లాలో హాట్ టాపిక్గా మారింది.